సాయి ఓం సాయి ఓం సాయినాథ, షిరిడి స్థిర నివాస సాయినాథ, దీనజన పాలక సాయినాథ, జయము జయము శ్రీ సాయినాథ. భక్త హృదయ నివాసివి, జ్ఞాన జ్యోతి ప్రకాశివి, సాయినామమున పలికేవు, ముక్తి మార్గమున నడిపేవు, బ్రహ్మరాతలే మార్చితివి, జన్మ కారణము తెలిపితివి, కర్తవ్య పాలన చేసితివి, సృష్టి స్థితి లయలు నెరిపితివి. సాయి ఓం సాయి ఓం సాయినాథ, షిరిడి స్థిర నివాస సాయినాథ, దీనజన పాలక సాయినాథ, జయము జయము శ్రీ సాయినాథ. మనసున మాలిన్యము మాపితివి, మాయామోహములను ద్రోలితివి, సత్వగుణమును పెంచితివి, రజోతమములను తుంచితివి, ద్వారకామాయిలో కొలువు తీరితివి, చావడిలో పవళించితివి, సాయి మూర్తిగా వెలసితివి, అఖిలాండ కోటి నాయకుడవైతివి. సాయి ఓం సాయి ఓం సాయినాథ, షిరిడి స్థిర నివాస సాయినాథ, దీనజన పాలక సాయినాథ, జయము జయము శ్రీ సాయినాథ. బాలునిగా అగుపించితివి, చాందుకు పకీరుగా కనిపించితివి, మహల్సా పిలిచిన సాయి నామమున విరిశావు, షిరిడికి ఘనతను విశ్వశాంతిని తెచ్చావు. నాలుగు హారతుల మణిహారమైతివి, కృష్ణ మందిరములో మూర్తివైతివి, కోటి సూర్య తేజ ప్రకాశకుడివి, దీన జన హృదయ వాసుడవైతివి. సాయి ఓం సాయి ఓం సాయినాథ, షిరిడి స్థిర నివాస సాయినాథ, దీన జన పాలక సాయినాథ, జయము జయము శ్రీ సాయినాథ. బాగోజీ కుష్టును మాపితివి, ఛత్రము పట్టు భాగ్యమిచ్చితివి, సేవలు చేయుటకు అనుమతించితివి, పరమ గురువుగా ప్రభవించితివి, కోరికలను తీర్చితివి, సమస్యలను తరిమితివి, దుష్టుల బుద్ధిని మార్చితివి, నమ్మిన వారికి ప్రేమను పంచితివి. సాయి ఓం సాయి ఓం సాయినాథ, షిరిడి స్థిర నివాస సాయినాథ, దీనజన పాలక సాయినాథ, జయము జయము శ్రీ సాయినాథ. దీనిలో చేతిని చొప్పి మంట నోర్చితివి, కొలిమిలో పలు బాలుడిని రక్షించితివి, ఆ తల్లి దుఃఖమును బాపితివి, చేతి కట్టు సమాధి వరకు ఉంచితివి, తంబోలితో కుస్తీ పట్టి ఓడితివి, నివసించు రీతిని మార్చుకుంటివి, ఆత్మ సాక్షాత్కారమునకు పాటుపడితివి, బ్రహ్మ బ్రహ్మము తానై ఆత్మానందము కూర్చితివి. సాయి ఓం సాయి ఓం సాయినాథ, షిరిడి స్థిర నివాస సాయినాథ, దీనజన పాలక సాయినాథ, జయము జయము శ్రీ సాయినాథ. మువ్వలు కట్టి నాట్యము చేసితివి, నీటితో దీపములు వెలిగించితివి, విభూదితో రోగములు తొలగించితివి, మోక్షమే జీవుని పరమావధని బోధించితివి. సాయి ఓం సాయి ఓం సాయినాథ, షిరిడి స్థిర నివాస సాయినాథ, దీన జన పాలక సాయినాథ, జయము జయము శ్రీ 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 సాయినాథ.